మిక్సీ పడతాను. ఫస్ట్ టైం ఈ కొట్టంలోన మిక్సీ పట్టడము. అన్నిగా గీ వైరు మిక్సీ తీసుకొని వస్తుంది. యా.
What? ఏమే?
Hi, hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. అంతేకాకుండా మేము కూడా బాగున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే chicken లివర్ కూర అనమాట. ఇంకా ఆల్రెడీ అయితే మాత్రానికి నేనైతే ఫస్ట్ అయితే పొయ్యి కూడా అంటించుకున్నాను, లావు కట్లు అనమాట. ఇంకా అందులో వచ్చి కట్లు ఫస్ట్ వచ్చేసి మసాలా రెడీ చేసుకోవాలా. లివర్ కూర కంటే, chicken liver కూర కంటే ఫస్ట్ మసాలా అనేది రెడీ చేసుకోవాలా. ఎందుకంటే టమాటా పండ్లు.
నిదానం, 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 నిదానము. నిదానమమ్మా.
ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు ఇక ఇట్లా కడ్డీకి పెట్టుకొని కాల్చాలన్నమాట. బాగా గుజ్జు వస్తుంది కాల్చి వేసుకుంటే మనకి. ఇంకా ఫస్ట్ ఈ ఊకే ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు కోసి తిరువాత ఇస్తాం అనుకో, గుజ్జు అంతగా రాదనమాట కూరకి. అందుకోసమనే నేనైతే ఇంకా కడ్డీకి పెట్టి ఇంకా ఇట్లా ఉల్లిగడ్డలు, టమాటా పండ్లని కాల్చి మసాలా అనేది రెడీ చేసుకుంటాను. ఫస్ట్ కావాల్సిన పదార్థాలు చూపిస్తా. ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు, ఇంకా ఇది వచ్చేసి బిర్యానీ ఐటమ్స్ అన్నమాట. ఇంకా ఎల్లిపాయలు, నిమ్మకాయ, కొబ్బరి, అల్లము, కొత్తిమీర, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, ఉప్పు, కారం, ఇంకా chicken liver KG తీసుకున్నా నేనైతే. ఫస్ట్ అయితే మాత్రానికి మసాలా రెడీ చేసుకుందాము. ఇంకా ఉల్లిగడ్డల్ని, టమాటా పండ్లని కాల్చుదాం ఫస్ట్ అయితే. ఇదైతే మాత్రానికి ఈ పొద్దే వినోద్ అయితే చేపించుకొని వచ్చాడు. ఫస్ట్ ఇట్లా ఎక్కుతుందో లేదో అనుకోసానని నేనైతే ఫస్ట్ అయితే ఉల్లిగడ్డని అయితే ఎక్కించాను. ఇంకా మిగతాటికి కూడా ఎక్కిస్తాను. ఈ కడ్డీకి చాలా మందంగా చేపించుకొని వచ్చా వినోద్.
ఫస్ట్ అన్నీ దీనికి పెట్టిండే, <laughs> దీనికి అసలు పట్టలేదు. అంటే జారిపోతున్నాయి.
ఎక్కే అన్నీ ఇవి నిండాయి అనమాట. ఒకటి దూర్లో టమాటా పండు లాస్ట్. ఈ కడ్డీలు మటన్, చికెన్ అట్లా అవి కాల్చినీకి భలే పనికి వస్తాయి. ఎన్ని చేపించుకొచ్చా వినోద్ ఇట్లాంటివి?
ఐదు.
కేజీ చికెన్ ఒకేసారి వేయొచ్చు, మటన్ కూడా.
<laughs> దొబ్బు లోపలికి. టమాటా పండ్లు ఏడ మేరనున్నా.
కాదు, ఇటు చేయి పట్టుకునేకి రావద్దా నాకు?
మరి టమాటా పండ్లు కానీ ఎక్కాలి కదా.
ఎక్కుతాయి, నేను ఎక్కించుకుంటాను. అబ్బా, నిజమంటే నువ్వు అన్నట్టు
చిరిగిపోతావంటే నేను ఆడ చిరిగిపోయా.
ఈ టమాటా పండ్లు కొంచెం గట్టిగా ఉన్నాయి కాబట్టి.
గట్టిగా ఉన్నాయి.
చేతికి గుచ్చుకుంటా చూడు, మరి సంగ చేయాల.
కొంచెం సరి పెట్టుకుంటాను ఉండు.
చేతి మేరను పెట్టుకున్నద్దు.
రెడీ. ఇంకా పొయ్యి మీద అయితే పెట్టి కాలుస్తా.
ఫస్ట్ యావగాలి ఉల్లిగడ్డలా?
అన్ని మంట సరిగ్గా సమానం పెట్టుకున్నాను మనము. గాలి ఉండదు కదా, అక్కడ ఇక్కడ మంట అనేది పోతుండదు. ఫస్ట్ టమాటా పండ్లు ఫస్ట్ కాలుతాయి కాలుతాయి అనుకోసానని ముందు పెట్టానే. తొందర కాలితే తీసేసుకోవచ్చు. ఉల్లిగడ్డలు నిదానంతో అయినా కానీ కాలుతాయి కాబట్టి. అప్పుడే చూడు కాలేగా, చీలేవు చూడు అప్పుడే టమాటా పండు. అయితే టమాటా పండ్లు ఉల్లిగడ్డలు పొయ్యి మీద అయితే బాగా కాల్చినాను. ఇంకా గడ్డకు తీసుకుంటా.
దెబ్బ మూడు పడతావులే.
గట్టిగా ఉన్నాయని.
ఇంకా ఉల్లిగడ్డలు టమాటా పండ్లు కాలుతున్నాయి కదా చల్లగా కానీ ఈ లోపల అయితే ఇంకా కొబ్బరి కోసి, తర్వాతకి అల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కొత్తిమీర కూడా అంతా కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని మిక్సీ పట్టుకుంటాను మసాలా అంతా. ఈ లోపల ఉల్లిగడ్డలు టమాటా పండ్లు కూడా చల్లగా అవుతాయి. మిక్సీలో గర్రమని పట్టుకుని వచ్చి ఇంకా.
సో అవి కోసేలో ఇవి చల్లగా అయినాయి ఫ్రెండ్స్. ఏంటి ఎంత చక్కని బాగా చల్లగా అవి?
అవును మరి, చల్లగా అయ్యేవే. బాగా కాలేదు లోపల.
కాలేవునే అంతే.
ఇదా ఉడికేదే, ఇదే ఉడికేది ఇట్లా.
వెరీ గుడ్.
ఈ మాత్రం ఉడికితే చాలు లోపల కావుకి.
పైన తోలు తీసాను, నల్లగైంది అంతే. ఇక
ఇంకా నల్లగా అయింది మాత్రం కొంచెం తోలోటి గడ్డకు తీసినాయి, ఎందుకంటే ఫగ అనేది ఎంత ఆవిరి చుట్టుకుని ఉంటుంది పైన తోలుకి, అందుకని తీసేసాను.
నెక్స్ట్
నెక్స్ట్ ఏం లేదు, ఇంక ఇవన్నీ కోస్తాను. ఇంకా దాంట్లోకి వేసి ఇంక మిక్సీ గర్రమని పట్టడమే.
కోసుకొచ్చి దీంట్లోకి వేయడమే.
ఇంకా
ఎయ్ 50 విషయాలు అన్నీ వేస్తావా?
అన్నీ ఇంకా
అన్నీ దాంట్లో పడతాయా?
పడతాయి,
ఏమప్ప పని ఇష్టమా?
పడతాయి అనేది తెచ్చట్లే.
ఓకే, నాకు తెలుసు, నువ్వే చేసేయమ్మా, నీకే తెలుసు.
గుజ్జు ఎక్కువ వస్తుంది కదా, అంతలో వచ్చి కేజీ లివర్లు కాబట్టి కొంచెం ఉల్లిగడ్డలు టమాటా పండ్లు ఎక్కువ తీసుకుంటే గుజ్జు ఎక్కువ వస్తుంది అనమాట. గుజ్జు బాగా వస్తుంది.
Very good.
ముచ్చుతా మూత. మిక్సీ రెడీ చేసుకున్నాను ఫస్ట్. పడతా,
భారతి అవన్నీ రెడీ చేసుకున్నాక కరెంట్ లేకుండా ఫ్రెండ్స్, కరెంట్ ఇప్పుడు వచ్చా అంటే ఒక 10 నిమిషాలు అలా.
మిక్సీ పడతాను. ఫస్ట్ టైం ఈ కొట్టంలోన మిక్సీ పట్టడము. అన్నిగా గీ వైరు మిక్సీ తీసుకొని వస్తుంది. యా,
what ఏమే
ఇది ఆన్ చేసిన.
ఏంలే
ఏమై లేదు, కొన్ని నీళ్ళు వేస్తా అంతే.
అట్లా నువ్వే అదే ఆగినేమో అనుకుంటున్నాను.
ఏమై లేదు.
మెత్తగా అయింది మసాలా రెడీ.
తీ.
ఉండు మరి. చూడు, చిటికలో రెడీ చేసినాను నేను.
బాగుందిలే.
ఇప్పుడైతే ఈ మసాలా అయితే రెడీ చేసుకునేనా. ఇంకా లివర్లు అనేది నీట్గా కడిగి తీసుకుంటాను. లివర్లు అయితే మాత్రానికి నీట్గా చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి కొంచెం ఉప్పేసి నీళ్ళేసి నీట్గా కడుగుదాం. ఇట్లా
ఉండు.
ఉప్పేసి కడిగితే నీట్గా అవుతుంది చూడండి లివర్ని. పొయ్యి బాగా అంటుకునేదే. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి లివర్ కూరని చేసుకుందాము. పొయ్యి అయితే బాగా అంటుకునింది. ఇంకా నూనె అయితే ఉందాం. నూనె అయితే కాగింది. ఇప్పుడైతే బిర్యానీ ఐటెంలు అయితే వేసుకుందాం ఫస్ట్ అయితే. మంట ఎక్కువ.
అట్లా పెడితే ఎట్లా ఆర్పు దాన్ని.
బట్ట తీసుకుని రప్పనుకుంటుంది. ఇంకోటి కూడా ఆపుతాను. మంట ఎంత ఎక్కువ కదా, పొగదుడుగా. ఇట్లా కలుపుతూనే ఉందాం, ఎందుకంటే అడుగంటుతుంది అనమాట. మసాలా కానీ లివర్లు వేసిన తర్వాత కానీ అడుగంటుతుంది. అడుగంటకుండా మధ్య మధ్యలో ఇట్లా కలుపుతూనే ఉండాలి చూడండి. పట్టింది పట్టని ఇంకా బాగా.
మసాలా స్మెల్ వస్తుందా బోయ్? నీకు కూడా వస్తుందా సాగర్? పొద్దు మునిగేదానికి, పొద్దు మునిగే ముందర పొద్దు పొద్దున్న బాగుంటుంది.
బాగుంటుంది వాతావరణం.
క్లైమాక్సా? ఏడిది
<laughs>
సాగర్? మొత్తం ఈపుల కంటే సాగర్, మొత్తం దండి కంటేదే బండలది.
బండల్ది అంతా కొత్త బండల్ది.
మీ అమ్మ తిడుతుంది ఇంక ఇంటికి పోతే.
కొంచెం దగ్గరికి అయితే అయింది మసాలా. ఇప్పుడైతే లివర్ని వేసుకుందాం.
అరే నాకు క్లైమాక్స్ అనేది చెప్తున్నాను పరువు పోతుంది మాకు. సాగం చేస్తే.
ఏం సాగర్?
ఏం లేదు.
చెప్తే సరిగ్గా చెప్పు, సరిగ్గా చెప్తే తీసేస్తాను.
వల్ల
ఏదో ఏదో తీసేయని తోటి అర్థమైనది.
వల్ల
పో.
లివర్లు వేసుకుందాం మసాలాలోకి.
మరి సంజయ్
ఇప్పుడు కలుపుకుందాం.
పట్టుకున్నాకేముంది, తెచ్చుకోవాలి కదా.
బొత్త.
కొంచెం మసాలా పట్టుకొని ముక్కలకి, ఈ లివర్ ముక్కలకి మంట అనేది సన్నగా పెట్టుకునండి. మూత కూడా ఇట్లా ముచ్చుదాం. కొంచెం మసాలా ముక్కలకి, లివర్ ముక్కలకి పట్టిన తర్వాత కారం, ఉప్పు, పసుపు, ఇంకా మసాలాలు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకుందాం. ఏం పెద్ద టైం ఏం పట్టుకోదు.
ఆ కట్టెలు ఆర్పన్న ఆర్ప అవసరం లేకుంటే నా కండ్లు ఎట్లా అయ్యో తెలుసా?
అరపకూడదు, బువ్వ వండద్దా?
మరి గట్లన్నీ పెట్టు నా కండ్లు చూడుగా ఎర్రగా ఇవే.
మరి తగులుతాయి నాకు అక్కడ పెట్టా అన్న అన్నాను కదా.
కనపడొస్తున్నది కదా, ఎంతసేపు నుంచి అట్లే ఉన్నాను. ఈ పగ్గాన్ని మొత్తం నా కళ్ళు ఇక్కడే వస్తుంది.
ఎక్కడ వస్తుంది?
ఏం చేయకపోయినా వాడు చేస్తే ఏడుస్తారు కదనే.
ఉల్లిగడ్డలు వస్తే
ఉల్లిగడ్డలు వస్తే ఖచ్చితంగా ఏడుస్తారు.
కనపడొస్తున్నానో లేదో.
కనిపిస్తున్నాయి.
ఎంతసేపు అవుతుందో మాకు ఆకలి అవుతుందమ్మా.
ఆకలి అయితే ఇంక అయిపోయి, ఇంకా ఏ పని లేదు, ఇంకా అది ఉడికేది ఒక్కటే, ఇంకా అయిపోయి ఉండు.
పొద్దున్న నుంచి ఎన్ని పనులు చేసుకొచ్చామనుకున్నా ఎమ్నూరు.
పొద్దున్నుండి ఈరోజు ఇంటికాడే లేవు. మధ్యాహ్నం బువ్వ, పొద్దున్న బువ్వ, మధ్యాహ్నం తినలేవు. ఒక్క ఫోటో తినేవు నాకు తెలుసు.
పొద్దున పువ్వు మధ్యాహ్నం తినలేనా?
పొద్దున్న బువ్వ తినలేవు, ఒకే పని డైరెక్ట్ వచ్చి మధ్యాహ్నం తినేవా అని చెప్తున్నాను.
ఓ
అంటే పొద్దున బువ్వ మధ్యాహ్నం బువ్వ కలిపి మధ్యాహ్నం తినేరా అంటుంది అది.
కలిపి అంటే మరి రెండు పూటలు దొగేసారి లాగించినట్ట.
రెండు తల్లి ఒక తల్లికి 2 సార్లు వేసుకున్నట్ట.
చూస్తా కొంచెం నీరు ఊరుతున్నది లివర్లోన.
ఊరల్లా.
ఏం బిర్యానీ వాసన వస్తుంది.
ఇట్లా కలుపుకో.
ఆకలితో ఉన్నాం కదా సాగర్, అట్లే అనిపించేది.
తిరిగి తిరిగి అసలు వచ్చింది ఇవాళ ఎండకి.
సాగర్ కూడా నాతోనే ఉన్నాడు ఇవాళ పాపం. అవి వచ్చినా ఇప్పుడు వచ్చి నాకు స్మెల్ బిర్యానీ అంటే అవి ఎలా వేసాం కదా దానికి సంబంధించినవి.
అన్నీ వేసాం కదా.
A few moments later.
ఇప్పుడు వీడియో ఆన్ చేశాను చెప్పండి ఎక్కడ మరి అదే చూడుగా. వీడియో ఆన్ చేసినప్పుడు అడుగు క్వశ్చన్ అనా, నువ్వేమంటివి మరిలే?
నేను చెప్పింది కరెక్టేలే.
అదే వాడు చెప్పిందే కదా నువ్వు చెప్పింది.
మరి క్లైమాక్స్ అంటే వాతావరణం కదా మరి వల్లలే.
నువ్వు వాటికి వచ్చి చెప్తే చెప్తా. అంటే ఇప్పుడు నువ్వు నీకు కాన్ఫిడెంట్ నువ్వు చెప్పింది రాంగ్ అనుకుంటున్నావు అయితే నువ్వు
మరి నువ్వేంటికి నవ్వుతున్నాను చెప్పినప్పుడు
అయినా
చెప్తా కారణమని చెప్తా, గడుంటే చెప్తా.
వద్దులే చెప్పు, ఇప్పుడే చెప్పు.
లేదు అట్లా చెప్పను కదా
చెప్పుకుంటాం లోప.
మరి. నన్ను అడగద్దు అట్లా తప్పుడు ఆ క్వశ్చన్ తిరిగి తిరిగి
వదిన నన్ను అడిగింది.
నాకు గురిన పడే. నన్ను అడిగితే కదా ఏంటికి నవ్వుతావని,
సాగర్ అంతా ఒకటేలే, వాతావరణం క్లైమాక్స్ అంతా ఒకటే.
మరి అన్న నన్ను చూసుకుంటున్నాక ఎందుకు?
ఏంటికో నన్ను చెప్తానప్పా మీ వదిన కానీ డౌట్ అదే గట్టి బో ఏమి ఇద్దరు
చెప్తానంటే నువ్వు అంటే నీకు రా సాగర్, నువ్వు అట్టే చేస్తావా? రా ఏమో
ఏ అలా
సేమ్, ఇద్దరు ఒకటే డౌట్ కదా, ఇద్దరు క్లారిటీ ఇస్తా డౌట్కి.
సర్లే
రా సాగర్ ఏమంతా రా.
చెప్పప్ప.
వెరీ గుడ్. ఇప్పుడు అడగండి క్వశ్చన్ ఏదో క్లియర్గా. మీరు క్వశ్చన్ నాను క్వశ్చన్.
వాతావరణం అంటే నాకు క్లైమాక్స్ అంటే కదా, నువ్వేంటికి నవ్వుతుంది?
వాతావరణము
క్లైమాక్స్ అంటే కదా, అంటే కదా నన్ను అంటే వాతావరణం బాగున్నదా నా ప్లస్ మరి క్లైమాక్స్ బాగున్నది కదా నా అంటే కదా, మరి నువ్వేంటి నాకు ఇప్పుడు
నువ్వే. ఓకే, నువ్వేమంటివమ్మా
క్లైమాక్స్
క్లైమాక్స్ అన్నా వాతావరణం
చెప్పు.
క్లైమాక్స్ అన్నా వాతావరణం అన్నా ఒకటే అన్నానండి. అదే సినిమాలో లాస్ట్ క్లైమాక్స్ అని నువ్వు అనుకుంటున్నావా?
చెప్పు.
నీకు తెలిస్తే చెప్పు, లేకుంటే లేదు చెప్పు.
లేదు, నేను చెప్పింది కరెక్ట్,
సాగర్ గారు చెప్పింది కరెక్ట్ అంటావు నువ్వు.
నేను చెప్పింది కూడా కరెక్ట్ అంటారు.
ఇద్దరు తోటలే ఇంకా
సాగర్ గారు చెప్పింది నువ్వు, ఇద్దరు ఒకటే.
సర్లే, ఇద్దరు ఒకటేలే దీని
వీళ్ళు క్లైమేట్ బాగుంది.
క్లైమేటా?
క్లైమేట్ కాదప్పా, క్లైమాక్స్.
ఏ నా ఆన్సర్ టక్కుని చెప్పేసి మర్చిపోయి. క్లైమాక్స్ కాదురా, క్లైమేటు. క్లైమేట్.
క్లైమేటా?
క్లైమాక్స్ అంటే లాస్ట్లో జరిగేది.
సాగర్ ఇటు ముందుకు వచ్చి కూర్చుని నీకేంది తెలిసి ఇబ్బంది పడింది. వాళ్ళు సారలు చూసారంట వీడియోను,
అవునా, మా వీడియోలు చూస్తారా?
అందుకనే మా సారలు చూస్తాడు అందుకని చెప్తున్నాడు పాపము.
అరే రే, యాది ఇస్మార్ట్ వినోద, ఇస్మార్ట్ భారత.
రెండు మరి తెలుగు అబ్బాయి ప్రతాప్, తెలుగు అబ్బాయి ప్రమిళ.
ఏయ్ అవునా, సూపరు. Thanks to ఎవరైతే మా ఛానల్ చూస్తున్నారో మా సాగర్ వాళ్ళ సారోళ్ళు. నేను కూడా ఆ స్కూల్లోనే చదువుకున్నాను సార్ ఒకప్పుడు లేండి.
కానీ ఇప్పుడు కొత్త సారలు వచ్చారనేమోలే.
అందరు కొత్త లేనంట.
అందరూ.
ఇప్పుడైతే కారం వేసుకుందాం. ఇంకా కారం, ఉప్పు, పసుపు కూడా. కారం తగినంత వేసుకునండి, మీ రుచికి తగినంత. మేమైతే కొంచెం కారం ఎక్కువే తింటాము, అందుకని కొంచెం కారం ఎక్కువ వేస్తున్నాం. కొంచెం ఉప్పు చూసి వేసుకునండి, ఎందుకంటే లివర్లు క్లీన్ చేసుకునేటప్పుడు ఉప్పుతోనే నీట్గా చేసుకుంటాం కాబట్టి కొంచెం ఉప్పు తగ్గించుకొని వేసుకునండి. నేనైతే కొంచెమే వేస్తున్నాను, మీరు కూడా కొంచెమే వేసుకునండి. ఉప్పు తక్కువైతే తర్వాత కూడా వేసుకోవచ్చు అబ్బా, అందుకనే కొంచెం ఉప్పు తగ్గించుకునేదే మంచిది. ఇంకా పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ కూడా వేసుకుందాం. బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం కారం అంతా మరి పట్టని ముక్కలకి
ఇంకొక 2 నిమిషాలు ఉడికిచ్చి
ఒక్క రెండు.
ఇంకా మా వినోదం నోరు ఊరుతుంది ఇంకా.
ఎప్పుడెప్పుడు అవుతుందా అని చూస్తున్నాను నేను ఈడ.
ఇంకా ఈ లోపు అవులే ఈ లోపల ఆకలి చచ్చిపోతే అసలు ముద్ద కూడా తినలేవు.
కొంచెంసేపు ఉంటే మరి ఆకలి చచ్చిపోతుంది.
ఈ లోపల అయితే మిక్సీగా ఇట్లా మసాలా ఉంటుంది కదా, ఇవే ఎసురుగు పోసుకుందాం మనము, వేస్ట్ కానీకుండా మసాలా మొత్తం.
ఏమేసరు బూకేసరా?
బూక్ కాదు, లివర్ లెక్కి వేసుకుందాం.
అవునా, సంథింగ్ చేంజ్ హో గయా రే. We are waiting, జల్దీ జల్దీలా
అయిపోయింది, దగ్గర దగ్గర మంటోటి పెట్టేసి అయిపోయింది. మసాలాలు అన్నీ ఏమి వేసేటివి లేవు ఇంకా వినోద్.
లా మరి నీళ్ళు పోసి ఉడికిచ్చే దింపేదే ఇంకా.
అంతే.
అంటే మనకి ఎంత
లాస్ట్కి నిమ్మకాయ పిండాల,
అవు నిమ్మకాయలు అయినా కూర బాగుంది చూడనా.
నిమ్మకాయ పిండినా పర్లేదు, తర్వాత అన్నంలోకి వేసుకున్నాక పిండుకున్నా పర్లేదులే.
అన్నం వేసుకుని
లే కంటికి పొడుచుకుని లే, అది దూరం పెట్టు.
గా వినోద్ నీళ్ళు వేస్తున్నా. నీళ్ళు అన్నీ ఇంకా కరెక్ట్గా సరిపోయి ఉడికితే దగ్గరికి అవుతుంది.
ఉడికితే దగ్గరికి అవుతుంది.
మంట ఒకటి దండికి పెట్టుకుంటే సరిపోతుంది.
అదేలా ఇంకా మనకి ఎంత చారు కావాలనుకున్నప్పుడు అప్పుడు మంట ఆపి దింపేదే ఇంకా.
ఆరిపేసి దింపుకునేదే ఇంకా ఉడక
లేదు ఇంకొంచెం ఉడికినంటే ఉడికినాయి, ఇంకొంచెం గట్టిగా కావాలనుకున్న వాళ్ళు.
అంతే. సాగర్ కట్టి పెట్టాను ఈ సాగర్ ఒకటి.
అదే ఆరిపోయింది.
ఇంకా అన్నీ వేసి పెట్టి ఇంకా దగ్గ దగ్గ ఉడికిస్తాను.
బాగా బాగా మంట పెట్టుడి.
అయిపోయలే ఇంకా తిందామండి. ఇంకా లివర్ కూరలోకి అయితే మాత్రానికి మేము అన్నం తినేస్తున్నాను అనమాట. మేము అన్నం తింటున్నాము, అందుకోసమనే బియ్యం కూడా ఇక్కడికే తెచ్చి ఇంకా అన్నం అయితే ఇదే చేస్తాను. ఈ లివర్ ఫ్రై, లివర్ కూర అయిపోయిన తర్వాత అన్నం అయితే చేస్తాను. ఈ లోపల అయితే బియ్యం కడిగితే బాగా నానుతాయి. బాగా నానితే బాగా ఉదురుదురు వస్తుంది అనమాట. అందుకనే బియ్యం నానబెడతా. ఒకసారి చూద్దాము, కలుపుదాం మధ్యలో. బాగుంది. ఇంకా కొంచెం ఉడకనిలే.
A few moments later.
ఇంకా మొత్తానికి అయితే లివర్ కూర అయితే అయింది. ఇంకా లాస్ట్కి నిమ్మకాయ ఒక్కటి పిండుకోవాలి చూడండి. ఉడికి ఉడికి దగ్గరికి అయింది.
ఓకే,
నిమ్మరసం పిండాలా ఉండు.
నిమ్మ రసం.
ఈరోజు వినోద్ నిమ్మకాయలు దెండి తెచ్చి పెట్టాడు ఇంట్లోనా. ఇత్తనాలు తీసుకొని ఇట్లా పిండుదాం. నేనైతే ఒక్కటి పిండుతున్నాను చూడండి నిమ్మకాయ, ఎందుకంటే కేజీ లివర్ కదా.
కొత్తిమీర వేసి దింపుకోవడమే. ఇంకా లివర్ కూర అయిపోయింది. ఇంకా బువ్వ వేసుకోవాలా, బువ్వ అయితే పెడదాము. ఫస్ట్ అయితే లివర్ కూరని దింపేద్దాం.
అబ్బా,
వేడి వేడి బువ్వలకైతే మాత్రానికి లివర్ కూర అయితే సూపర్ ఉంటుంది. వీళ్ళు చెప్తారండి తిని.
సాగర్ చెప్పాలి ఫస్ట్, చెప్పు.
చెప్తా, ఇంకా తినేది లేదు.
బోలో.
ఏక్ మినిట్, ఏక్ మినిట్.
ఏం బేబీ ఈ మధ్యన అసలు దంచుతున్నావు అసలు భారతి అబ్బా. సూపర్ ఫ్రెండ్స్ నాకైతే.
నాకు కూడా.
నేను చెప్పానని చెప్తున్నావులే మరి.
లేదు, నిజంగా నిజంగా బాగుంది.
రెండు షబాష్లు షబాష్.
రెండింటికి
వేడి వేడి అన్నం, లివర్ మెత్తగా నిజంగా అదిరిపోయింది.
వంట మాస్టర్ నువ్వు చెప్పావు.
మా అత్త రా రా తిందాం రా
ఏమా ఇంకా ఈడ ముగిచ్చారనా లేదంటే నాన్న ఇంకా చేస్తుంటారేమో.
రా తిందిరా రా కూర్చో.
భోజనాలకు తైనారు వచ్చాను. ఏమైనా చేసేది ఉంటుంది పోదామా అని నాను రెండు మాటలు నీళ్ళు ఆదుకో, రెండు మాటలు ఇది, రెండు మాటలు నీళ్ళు ఎత్తుకొచ్చి అదృష్టం కావాల భోజనానికి అమరుకున్నాలంటే చిన్న కథ కాదు.
ఇది క్లాస్ కూర్చో.
పొద్దు మూపులు మిరపకాయలు తెలిసినవి ఏంటి అందరూ ఇంటికాటి పోయారా అని వీటిలో వంట చేస్తుంటారేమో పైన పోయి చక్రవదమా అని వస్తుంది. భోజనాలకి అమరుతో
ఒకసారి తిని చెప్పమే.
అదృష్టం ఉండాల చేస్తాను.
తిని చెప్పత
ఈరోజు నీకు అదృష్టం అంటే అయిపోదమ్మా.
మరి
నన్ను ఏమంటారంటే బాగాలేదు అంటే
అంటే నాన్న చూస్తా, నా టేస్ట్ చూస్తాను.
బాగాలేదు.
సూపర్ ఉండాలి, బాగుంటుంది.
ఉప్పు ఎక్కువేది కదా,
రాలేదు
ఎక్కువేలా అమ్మా?
సూర్య పెద్దమ్మ సూర్య
మరి సాగర్ అట్ట చెప్తాడు, నీ కొడుకు అట్లా అంటారు.
రాలే కాలు కాలు భూలేక సరే పోయేదే.
ఏ ఉప్పు ఎక్కువేయలేదు ఊకంటే నువ్వేం చెప్తావా అని,
నీ రియాక్టింగ్ ఎట్లుంటుందా అని.
అమ్మా బాగున్నదంటే నువ్వు బాగున్నదంటావేమో అని.
టేస్ట్ కనపడుతుంది కదా అప్పుడే.
అదిరిపోయింది, దంచింది భారతి. ఏం లేదు, నేను కూడా భారతి భారతి అంటున్నాను ఎందుకు.
మామూలుగా అంటే నా పేరుతో అసలు పిలిచెళ్ళాడు. ఏం చేసుకున్నద్దని చెప్తే ఏమి చేసేది నేను తెచ్చేసేది కదా.
తెచ్చిలేను చేస్తాను కూరగాయలంటే వదిన వంట వద్దనేదిలా అని అంత కసు పట్టుకొచ్చి అంట్లు తెచ్చి
నానే వద్దని చెప్పొస్తే వచ్చేటప్పుడే.
ఆయన అమ్మకి బోధింపించుకుంటున్నారు.
ఫ్రెండ్స్, నా బంగారు తల్లి వచ్చింది ఫ్రెండ్స్.
ఈ టైం అప్పుడు ధైర్యం చేసి వచ్చారు మీ పాపకి.
అవు డాడీ, నా బిడ్డ వచ్చింది ఫ్రెండ్స్. ఎట్టటో గ్లోరీ ధైర్యం చేసి ఇటువరకు ఎట్లా తీసుకొచ్చానో వచ్చేదే, లేకుంటే వాకిలి తెరసాలంటే కూడా భయపడుతుంది.
భయపడుతుంది.
హే డాడీ, మేము లివర్ తింటిమి, మంచిగా కడుపు నిండా భోజనం చేసినాం.
నీ బిడ్డ నన్ను తినే అట్లే సంకలో ఎత్తుకొని అదల్లా ఇంట్లో కసు ఇంట్లో కసు తెలిసి దిక్కే.
మమ్మీ
మరి ఇప్పుడు వాళ్ళని తెచ్చినట్టు అన్నీ కడిగి
పట్టు.
దా.
వద్దా అమ్మద్దు వద్దా?
ఏమి సుడివా
వద్దు.
వద్దు నాయన,
వాళ్ళ నాయన దేనాక ఎవరో దిక్కురాదు ఆ పిల్ల.
రా ఐరా ఐరా రాగా దా దామా ఎట్టు చూడ తలకాయ
డాడీ డాడీ.
My daughter. So yes friends, మొత్తానికి అయితే కనుక ఇదే ఈరోజు వీడియో. సో హోప్ మీకు వీడియో నచ్చుంటుంది అనుకుంటున్నాను. సో నచ్చితే కనుక లైక్ చేయండి, మా బేబీ అడుగు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే అను ఏమని చెప్పు ఆ పాప, బాయ్ బాయ్ చెప్పు,
చూస్తా చూడు. బాయ్ అని చెప్పు, బాయ్ అని చెప్పు, బాయ్ అని చెప్పిట ఇది చెప్పు, చెప్పు మరి.
చెప్తావు కదా బాయ్ అప్పుడు. సో ఎస్ ఫ్రెండ్స్, ఇది ఈ రోజుకైతే వీడియో. సో హోప్ మీకు బ్లాగ్ నచ్చుంటుంది అనుకుంటున్నాం. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం friends. Thank you. And video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
Bye bye.